నేలమ్మ పారేటి నీళ్ళ మలినాన్ని కడిగివేస్తుంది. కష్టాల వేడి ఎగిరే రెక్కలకు పదును పెడుతుంది. పట్టుదల పుష్పం సువాసనల సోది చెబుతుంది. జడత్వం వదిలేస్తే జెండా పురివిప్పి ఆడుతుంది. సంధించవద్దు చిన్ని పిచ్చుకలపైన బ్రహ్మాస్త్రాలు, మూగవైపోవద్దు మధురమైన కిచకిచ రావాలు, ఉరేసే ఉచ్చులు కావద్దు అనుధార్మిక ఆంటినాలు, అంతరించిపోకుండా చూద్దాం చిరుప్రాణాలు. చీకటి ఆకాశంపై పూసిన చందమామ పువ్వు, పాపాయి మోముపై పాలధారల వెన్నెల నవ్వు, చలనం లేక పేరుకుపోయిన మేనులో కొవ్వు, ఆరోగ్యం హరించి రోగకారకమై కాలు దువ్వు. కలిపి ముడివేస్తే గడ్డి పరకలైనా గట్టితనాన్నిచ్చు, ఉడత తెచ్చే ఇసుక రేణువులైనా ఖాళీని పూడ్చు, చిలుక కొట్టిన పండు ఎంగిలిదైనా ఆకలిని తీర్చు, చీకటిని చీల్చే దీపం చిన్నదైనా గమ్యాన్ని చేర్చు. పోటీలు పడి ఆడుకునే గచ్చకాయలు, కొట్టుకున్నా కలిసిపోయే పిల్లకాయలు, చిటపటలాడే ఘాటు మిరపకాయలు, కలవక తన్నుకునే పెద్ద తలకాయలు. చదివిన జ్ఞానం పూర్తిగా మెదడు నిండా, పరీక్షల్లో వరించు విజయం తప్పకుండా, భవిష్యత్తు జీవితానికి అదే పూలదండ, అమ్మ ఇచ్చు దీవెనలే అమృతపు కుండ.
మడిదేముంది మదిలో భక్తి తడంటూ లేకుంటే, తాలిముడేమిటి ఒక్కటిగా కలిసి ఉండకుంటే, చదువు లెక్కేంటి చెయ్యందించే చొరవే కరవైతే, పుట్టుక విలువేంటి కన్నోళ్ళనే కనిపెట్టుకోకుంటే. ముక్కలు చేసిన ప్రేమ గంధం ఆరిపోనీకు, అద్దంలా యథార్థ రూపాన్నే ఆవిష్కరించు, శ్రమజీవిగా నిజాయితీ పంటనే పండించు, అలలా తలెత్తుకుని ముందుకే పయనించు. దాహార్తుల దప్పికను తీర్చు నిలిచి సేవా తత్పరతతో, కదిలించే భావాన్ని వంపు రాసే నాలుగు అక్షరాల్లో, ఉత్సాహపు బాల్యాన్ని నింపు నీరుగార్చే నిరాశలో, ఆవేశాహంకారాల్ని చంపు అనుభవపు మెలకువతో. నా మాట వింటూ సహృదయంతో ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరికీ నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.